దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు దేవుని మహా ఉచితమైన కృపను బట్టి దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవుని స్తోత్రాలు. ఈ దినమంతా కూడా దేవాతి దేవుడు మనలను కనికరించి కాపాడునుగాక. ఆమేన్. ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదిహేడవ వాక్యములో ఈ మాట రాయబడింది. ఇది రాయబడిన సందర్భం ఏది అనగా, దేవుని యొక్క దూత జకర్యాతో, యాజకుడైనటువంటి జకర్యా గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భం. నీకు ఒక శిశువు పుడతారు, అతడు అద్భుతమైన సేవ చేస్తాడు, ఏలియా ఆత్మ కలిగిన వాడై దేవుని సేవ చేస్తాడు, అనేకులను దేవుని వైపు త్రిప్పుతాడు, కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అని ప్రియులారా చెప్పబడినటువంటి సందర్భం. కనుక ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు మనకి ఏదైనా అనుగ్రహిస్తే దానిని బట్టి ప్రియులారా సంతోషము మహా ఆనందం కలిగిద్ది. మహా ఆనందం అనేది ఎప్పుడు కలిగిద్ది అంటే ఏదైనా దేవుడు అనుగ్రహించాలి. మనం సంపాదించుకుంటే అంత ఆనందం కలగదు. ఒకవేళ కలిగినా అది తాత్కాలికమైన ఆనందంగా ఉంటుంది. కానీ దేవుడే ఇస్తే, దేవుడే మనల్ని ప్రేమించిస్తే, దేవుడే ప్రియులారా వాగ్దానం చేస్తే, దేవుడే ఏదైనా ఇస్తానని చెబితే అది గొప్ప సంతోషం. అది అన్నటన్నటికీ సంతోషమే. కనుక గొడ్రాలైనటువంటి ఎలిజబెత్, జకర్యాలు పిల్లలు లేని వారై దేవుని సేవలో ఉన్నారు. వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని అద్భుతమైన రీతిలో కుమారుని ఇస్తాను, ఆ కుమారుడు కూడా ఎట్లాంటి వాడంటే మామూలు వ్యక్తి కాదు అని చెప్పినప్పుడు మహా ఆనందం, మహానందం. నిజమే, దేవుడు ఏది చేసినా ప్రియులారా ఆయనను విశ్వసిస్తున్న వారి జీవితంలో ఆ కార్యములను బట్టి తప్పకుండా మనకి మహా ఆనందం కలుగును. మనకి ఈ రోజున దేవుడు మనకిచ్చిన వాగ్దానం మహా ఆనందము కలుగునని. ఒకవేళ దుఃఖ సహితంగా నీ జీవితం కొనసాగుతున్నట్లయితే తప్పకుండా దేవుడి వాగ్దానం నెరవేర్చి మహా ఆనందం నీకు దయచేయునుగాక.